సామాజిక వివక్షకు వ్యతిరేకంగా పోరాటం చేసిన యోధుడు డాక్టర్ Babu Jagajjivan Ram అని వైసీపీ ఒంగోలు పార్లమెంట్ పరిశీలకులు బత్తుల బ్రహ్మానందరెడ్డి అన్నారు. Babu Jagajjivan Ram వర్ధంతిని పురస్కరించుకుని వైసీపీ కార్యాలయం నందు ఆ పార్టీ ఒంగోలు అసెంబ్లీ సమన్వయకర్త చుండూరి రవిబాబు ఆధ్వర్యంలో జరిగిన వేడుకల్లో పలువురు వైసీపీ ప్రజా ప్రతినిధులు పాల్గొని ఆయన జగజ్జీవన్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఇండో పాక్ యుద్ధంలో ఆయన చేసిన పోరాటం మరువలేనిదని కొనియాడారు. స్వాతంత్ర సమరయోధులుగా, పోరాట యోధులుగా, రాజకీయవేత్తగా ఆయన దేశానికి విశేష సేవలు అందించారని అన్నారు. ఆ సంస్కరణలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరంతరం కొనసాగిస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జెడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, మాజీ శాసనసభ్యులు Kasukurthi Adanna, Madasi Venkaiah, city president Katari Shankar, legal cell అధ్యక్షులు నగిరికంటి శ్రీనివాసరావు, కార్పొరేటర్లు ఇమ్రాన్ తో పాటు పార్టీ నాయకులు, కార్యకర్తలు, డివిజన్ అధ్యక్షులు పాల్గొన్నారు.
జోహార్ జగజ్జీవన్ రావు గారు, జోహార్ జగజ్జీవన్ రావు గారు, జోహార్ జగజ్జీవన్ రావు గారు.
Sir sir photo sir, group photo sir.
మేరీ రా, నువ్వు కూడా రండి, లేడీస్ రండి.
Mullumuru ZPTC ఉన్నాడు, ఇందాక ఎక్కడ
మీరు పక్క రండి, మీరు వాళ్ళు వేసేవాళ్ళని.
నీకోసం ఆగుంది లైన్.
ప్రజానాయకులు, సంఘ సంస్కర్త డాక్టర్ బాపూజీ జగ్జీవన్ రామ్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఈరోజు ఒంగోలు ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో వారికి నివాళులర్పించడం జరిగింది. జగ్జీవన్ రామ్ గారు స్వాతంత్ర సమరయోధునిగా గాంధీ గారితో పాటుగా వారి సహచరునిగా యువకుడుగానే ఉండి స్వాతంత్ర సమరంలో పాల్గొనడం, ఆ తర్వాత భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత పాలించేటటువంటి దానిలో మంత్రివర్గంలో ప్రథమ మంత్రివర్గం నుండి కూడా స్థానం పొంది ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలు, పేద వర్గాలుగా ఉన్నటువంటి వారికి సమానత్వాన్ని కల్పించాలనేటటువంటి విధంగా పోరాటం చేసినటువంటి మహాయోధుడు. దాదాపుగా స్వాతంత్రం వచ్చిన తర్వాత 45 సంవత్సరాల పాటు కేంద్ర మంత్రివర్గంలో ఆయన చేయనటువంటి శాఖ లేదు. అన్ని శాఖలకు కూడా ఆయన పరిపాలనలో భాగస్వామి అయి యావత్ భారతదేశంలోనే పేద వర్గాల వారికి దైవంగా ఒకవైపున రాజ్యాంగాన్ని నిర్మాణం చేసినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను కొనసాగించాలని చెప్పి రాజ్యాంగంలో పొందుపరిస్తే, వాటిని కార్యరూపం దాల్పించేటటువంటి దానిలో ప్రధాన పాత్ర పోషించినటువంటి మహనీయులు డాక్టర్ బాబు జగజీవన్ రామ్ గారు. వారికి వారి యొక్క స్మృతులు భౌతికంగా మన ముందు లేకపోయినా వారి యొక్క స్మృతులు మాత్రం శాశ్వతం. అది కొన్ని తరాలకు కూడా చెరగనటువంటి ముద్ర వేసుకున్నారు. వారికి హృదయపూర్వకంగా నివాళులర్పిస్తూ వారి యొక్క ఆశయాలను భవిష్యత్ తరాలు గుర్తుపెట్టుకొని సంఘాన్ని బాగు చేసేటటువంటి దానికి వినియోగించాలని చెప్పి సూచన చేస్తూ విరమి.
డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు మా పార్టీ కార్యాలయంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఆ మహనీయుని చూపిన బాటలో పార్టీ కూడా నడుస్తుందని, మా అందరికీ మార్గదర్శకమని, ఆయన ఆశయాలని కొనసాగించడానికి మేము ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
డాక్టర్ జగజ్జీవన్ రావు గారి వర్ధంతి సందర్భంగా జిల్లా వైఎస్ఆర్ పార్టీ ఆఫీసులో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలందరికీ కూడా నమస్కారం. డాక్టర్ బాబు జగజ్జీవన్ రావుతో నేను స్వయంగా కలిసిన వాళ్ళలో నేను ఒకడిని. వారు మరణించిన తర్వాత హైదరాబాద్ లాల్ బహదూర్ స్టేడియం దగ్గర విగ్రహం ఏర్పాటు చేయడానికి ఆనాటి ముఖ్యమంత్రి గారి మీద మరి మేము కూడా అందరం కూడా కలిసి ఏర్పాటు చేయడం జరిగింది. ఒంగోలు వచ్చినప్పుడు కానీ ఢిల్లీలో కానీ జగజ్జీవన్ రావు గారిని తరచుగా కలుస్తూ ఉండేవాళ్ళం. ఇందాక పెద్దలు చెప్పినట్టుగా అంబేద్కర్ గారు రాజ్యాంగంలో దళితుల కోసం ఎన్నో సదుపాయాలు కలిగిస్తే అధికారంలో ఉన్నటువంటి నెహ్రూ గారు కానీ ఇందిరాగాంధీ గారి మంత్రివర్గంలో ఉండి అనేక పోర్ట్ఫోలియోలు నిర్వహించి దళితుల కోసం అమలు చేసి ఎన్నో ప్రభుత్వ రంగ సంస్థల్లో ఏర్పాటు గావించి విద్యా ఉద్యోగాల్లో దళితులకు అవకాశం కల్పించిన మహానుభావులు డాక్టర్ జగజ్జీవన్ రావు గారు. వారి ఆశయాలని ముందుకు తీసుకెళ్లాలని దళితులకి ఇతరులకి అందరికి కూడా మనవి చేసుకుంటూ ఈ సందర్భంగా వారికి ఘనంగా నివాళులర్పిస్తాను.
దళితులకి రెండు కళ్ళు, ఒకరు అంబేద్కర్ గారు అయితే ఇంకొకరు బాబు జగజ్జీవనరావు గారు. వాళ్ళ వర్ధంతిని ఈరోజు మన పార్టీ ఆఫీసులో ఘనంగా చేస్తున్నటువంటి మన వెంకయ్యమ్మ గారు అవ్వచ్చు, అదేవిధంగా బ్రహ్మానందరెడ్డి గారు, అదేవిధంగా చుండూరు రవి గారు, శంకరు అందరి ఆధ్వర్యంలో చాలా ఘనంగా ఈరోజు వర్ధంతి చేస్తున్నారు. అయితే ఈరోజు మనం గమనిస్తే జగజ్జీవనరావు గారు ఈ భారతదేశంలో ఆయన చేయనటువంటి పదవి లేదు. సెంట్రల్ గవర్నమెంట్లో అన్ని పదవులు చేశారు. దాదాపు 40 సంవత్సరాలు ఏకధాటిగా అన్ని పదవులు చేశారు. డిఫెన్స్ మినిస్టర్ అవ్వచ్చు, ఉప ప్రధానమంత్రి, అదేవిధంగా తర్వాత అగ్రికల్చరల్ వ్యవసాయ శాఖ మంత్రి. అసలు ఆ వ్యవసాయము బాగా డెవలప్ అయ్యింది జగజ్జీవనరావు గారి టైంలో. ఆ విధంగా జగజ్జీవనరావు గారు చాలా భారతదేశానికి, ముఖ్యంగా దళితులకి చాలా బాగా సేవ చేశారు. కాబట్టి ఈరోజు మనం అందరం కూడా ముఖ్యంగా దళితులు అవ్వచ్చు, యూత్ అవ్వచ్చు, అందరూ కూడా అణగారిన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీలు కానీ అందరూ కూడా ఈరోజు ఆయన ఆశయాల్ని కొనసాగించాలని కోరుకుంటూ ఇంత భారీ ఎత్తున ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నటువంటి మన వైసీపీ అధినేతలకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ.
ఈరోజు బాబు జగజ్జీవన్ రావు గారి వర్ధంతి సందర్భంగా ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో ఆయనకి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా అమ్మ జడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ గారు, అదేవిధంగా ఒంగోలు పార్లమెంట్ పరిశీలకులు బత్తుల బ్రహ్మానంద రెడ్డి గారు, చుండూరు రవి గారు అందరూ పాల్గొన్నారు. ముఖ్యంగా అప్పట్లో ఆయన స్వతంత్ర సమరయోధుడిగా కూడా ఉంటూ రాజకీయాల్లో కూడా క్యాబినెట్ హోదాల్లో కీలకమైన పదవులు అనుభవించారు. అదేవిధంగా రక్షణ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఇండో పాక్ యుద్ధంలో ఆయన చేసిన కృషి ఎంతో మనందరికీ గుర్తుంచుకోవాల్సిన విషయం. అదేవిధంగా వ్యవసాయ మంత్రిగా, ఉప ప్రధానిగా అనేక పదవులు అనుభవించారు. అటువంటి మంచి వ్యక్తిత్వం ఉన్న మహనీయుల్ని మనందరం వారి ఆశయాలను ఆదర్శంగా తీసుకొని పనిచేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తాను.